జై సోమనాథ. సోమనాథ శతకంలోని ముప్పై ఐదవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. మూలమేది జగమునందు గనుగొనుము, మూలమేది జగమునందు గనుగొనుము, మనసేది మానవునిలోన గనుగొనుము, మనమున ఈసుని మార్గమే గనుము, మూలమేదన్న నిరంజనుడి సోమా, మూలమేదన్న నిరంజనుడి సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ ప్రపంచమునకు నీకు సంబంధం కలిగించినది నీలో ఏమిటది అని బాగా విచారించగలవు. అలా విచారించినప్పుడు ఈ ప్రపంచానికి పంచభూతములు, దిక్పాలకులు, గ్రహములు, తత్వములు స్థూలంగా ఏవేవి కలిగి ఉన్నాయో అలాంటివన్నీ నీ శరీరమగు చిన్న జగత్తులో బహిర్ప్రపంచానికి ఏమాత్రం తీసిపోకుండా అన్నీ కలిగి ఉన్నాయని గ్రహించగలవు. అప్పుడు నీ శరీరం కూడా ఒక ప్రపంచమే అని సత్యం బోధపడుతుంది. అప్పుడు నీ శరీరమగు దేహచక్రంతో సాధన జరిపి నీలో అనుక్షణం చలించడి మనసుకు మూలం ఎవరు, ఇది ఎలా జరుగుతుంది అని తెలుసుకోగలుగుతావు. అప్పుడు ఈ మనసు చలించుటకు కారణం అటు బహిర్ప్రపంచం కాదు, అందులోని సాటి మానవులు కారు. నీ దేహచక్రముకు శరీర ప్రపంచములో ఉండునట్టి ప్రకృతి సిద్ధమగు తత్వములు మరియు మనస్సు, బుద్ధి, ఇంద్రియాదుల స్వభావంతో నిగ్రహశక్తి కోల్పోయి మనసుకు చలనం ఏర్పడుతుంది. అప్పుడు మూలస్థానం తెలుసుకోగలుగుతావు. అలా తెలుసుకున్నప్పుడు ఇలాంటి భ్రమలు, చలనవృత్తులు, మానస బుద్ధులు అన్నింటికీ మూల పురుషుడను నేనే అని సత్యం గ్రహించగలుగుతావు. ఇలాంటి కార్యములన్నీ ఒక్క మనోయోగ సాధన ద్వారా జయించగలవు. అప్పుడు ప్రకృతి పరమగు బుద్ధి మనసులను నీలో లయం చేయగలుగుతావు. అలా జరిగినప్పుడు నీలో నీవు స్థిరమై ఉండగలుగుతావు. అలా స్థిరమైనప్పుడు నిన్ను నీవు నేనే బ్రహ్మను, బ్రహ్మ వేరు నేను వేరు కాదు, ఇద్దరము ఒకే శక్తి అయి ఉన్నామని గ్రహించగలుగుతావు. జై సోమనాథ.